రోజు మన మామిడి తోటలో ఉండేటటువంటి చందూరా రకాన్ని మార్కెట్కి వేయబోతున్నాము.
உன் கண்ணிலே போனோம், நீ முன்னாலே போன நான் பின்னாலே வந்தோம்.
మ్యూజిక్ వాసిక్రారు. ఏ ఫ్యాక్టరీ లోనే సమస్య అనేది. సో ఇదన్నమాట. నమస్కారం, సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఇప్పుడు మనము ఆటోలో వెళ్తున్నాము కుప్పం మార్కెట్ యార్డుకు. ఎందుకు అంటే ఈరోజు మన మామిడి తోటలో ఉండేటటువంటి చందూరా రకాన్ని మార్కెట్కి వేయబోతున్నాము. వెహికల్ అంతా మాట్లాడేసినాము. వెహికల్ వెయిట్ చూసుకోవాలి, ఎందుకంటే అక్కడ ఎన్ని టన్నులు వస్తుంది, ఆ వచ్చిండేటటువంటి టన్నులు లెక్కతో పాటు మనము ఈ వెహికల్ వెయిట్ను ఈరోజు ఈ యాక్టివిటీస్ ప్లాన్ చేసుకున్నాము. లక్కీగా సండే కావడం వల్ల మనకు కలిసి వచ్చిందని అనుకుంటున్నాను. రండి వెళ్ళి చూద్దాము, వెహికల్ వెయిట్ ఎంత ఉంది చూపిస్తాను నేను మీకు. ఇక్కడ మనం తాజ్ వే బ్రిడ్జ్కి వచ్చినాము. ఎందుకు వచ్చినాము అంటే మనం ఈరోజు మామిడికాయలు కోయబోతున్నాం కదా, దానికి వెహికల్ మాట్లాడినాము. ఆ వెహికల్ వెయిట్ ఎంత అనేసి. ఎంత వచ్చింది తమ్ముడు వెయిట్ చూపిస్తారు చూడండి. 2300
350, 50, 2350.
2350 వచ్చింది అనమాట వెహికల్ వెయిట్. ఇప్పుడు మనం వెళ్ళి అక్కడ మామిడికాయలు ఎన్ని టన్నులు వస్తుంది అని వేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే మన తమ్ముడే ఉంటాడు, మళ్ళీ వేస్తాము. అప్పుడు సపోజ్ ఒక 5000 వచ్చింది అనుకోండి వెయిట్, అప్పుడు దాంట్లో మైనస్ 2000 కదా, అంతే కదప్ప, 2350 మైనస్ చేసినామంటే మన యాక్చువల్ రేట్ వస్తుంది. ఇప్పుడు మనం తోటకు వెళ్దాం రండి. ఇదే వే బ్రిడ్జ్, తాజ్ వే బ్రిడ్జ్. ఇక్కడే ఇదే వెహికల్, ఈ వెహికల్ని మనం తీసుకెళ్తున్నాం ఇప్పుడు. చూడండి మన బ్రదర్ నౌషద్ అయిన డ్రైవరు. ఇప్పుడు మా తోటకు ఈ వెహికల్ తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఇప్పుడు మనకు మామిడికాయలు ఎంత వస్తుంది ఏమి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మీకు ఎవరికైనా కుప్పం ఏరియాలో మామిడి తోటల్లో వెహికల్ కావాలి అనుకుంటే ఈ నెంబర్ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేసినారు అంటే రిజ్వాన్ ఓనరు, మనకు చాలా ఏళ్లగా మనకు పరిచయమైన వ్యక్తి, మా తోటల్లో బిజినెస్ చేసిన వాళ్ళు మా తాతకాలం నుంచి వీళ్ళు మనకు సహాయం చేస్తారు. చూడండి, ప్రతిరోజు ఈ విధంగా ఉంటుంది నా స్కెడ్యూల్స్. ఇప్పుడు ఆవుకు పూస పొట్టు తీసుకోవడానికి వెళ్తున్నాము. మార్నింగ్ అయితే ఏదో ఒకటి మనకు పనులు ఉండే ఉంటుంది. ఇక్కడ 9కి బయలుదేరినామంటే తోటకెళ్ళే లోపల 10:30 అవుతుంది. ఎక్కడ నేను రెగ్యులర్గా బూసా పొట్టు తీసుకుంటాను, బోటి ఇవన్నీ తీసుకుంటాను, చూపిస్తాను. తను కూడా నా క్లాస్మేటే పళని అనేసి, ఎక్స్ ఆర్మీ పర్సన్. చాలామంది నా ఫ్రెండ్స్ ఆర్మీలో పనిచేసినారు.
ఇండివిజువల్గా కుప్పంలో మంచి లీడింగ్ కౌ ఫీడింగ్ షాప్ అన్నమాట ఇది. చూపిస్తాను రండి.
ఆయన చూడలేదు.
ఇప్పుడే నేను కుప్పం నుంచి వచ్చినాను. నేను ఇంతకుముందు చూపించినాను కదా ఎక్కడెక్కడికి వెళ్ళినామనేసి వచ్చినాను. నాన్న వెహికల్ తీసుకెళ్ళినాడు మామిడి తోటకు. అక్కడ ఇప్పుడు మామిడికాయలు దింపుతున్నారు. ఈరోజు అక్కడ నా 5 మంది వర్కర్స్ మామిడికాయలు పీకుతున్నారు. ఇక్కడ నేను ఎందుకున్నాను అంటే ఇక్కడ జేసీబీ వర్క్ జరుగుతూ ఉంది. నేను అప్పుడే చెప్పినట్లు ఎరువును పంట పొలాల్లో వేయాలి. నెక్స్ట్ పంట మనం కొత్త పంట వేసుకోవాలి కాబట్టి ఎరువులు వేసే ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ మానిటర్ చేస్తూ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ కోతులు కూడా ఎక్కువగా ఉంది ఈరోజు. ఇవన్నీ ఎవరో ఒకరు ఇక్కడ ఉండాల్సిందే. దాంతోపాటు వంట కూడా చేస్తున్నాను. ఈరోజు వంట ఒక 15 మందికి, ఇంచుమించు ఒక 15 మందికి వంట చేయాలి. ఆదివారం కావడం వల్ల కొద్దిగా టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. ఇది ఆదివారమే నేను ప్లాన్ చేసుకున్నాను, ఎందుకంటే సోమవారం అయితే ఆఫీస్ వర్క్తో పాటు ఇవన్నీ చేయలేం మనము. ఇప్పుడు ఈరోజు వంట ఏంటంటే 15 మందికి భోజనము పెట్టినాను. ఇక్కడ 2 పాత్రల్లో అన్నం పెట్టినాను. మళ్ళీ ఇంకోసారి కూడా పాత్రల్లో అన్నం పెట్టాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న 2 పాత్రల్లో అన్నము 10 మందికి అవుతుంది. ఇంకొకసారి పెట్టినామంటే ఇంకొక 5 మందికి సరిపోతుంది. గొజ్జు ఉడుకుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసినారంటే కొత్త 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 అని గుమగుమలాడే సాంబారు రెడీ అయిపోతూ ఉంది. ఇంక ఇక్కడ అన్నం ఒక బ్యాచ్కు అన్నం రెడీ చేసేసినాను. మామూలుగా గంజి వార్చే చేస్తాను. ఇక్కడ కుక్కర్లో కొద్దిగా అన్నం పెట్టినాను. చూద్దాం ఎంతమందికి ఈరోజు సరిపోతుంది. మోస్ట్లీ సరిపోతుంది, 15 మంది ఈజీగా తినచ్చు. బట్ నాకు తెలిసి ఒక 12 మంది ఈరోజు భోజనానికి ఉంటారు. ఇప్పుడు ఇంకా వెళ్ళి అక్కడ వర్క్ ఏమేం జరుగుతుంది అనేసి ఈ స్టవ్ ఆఫ్ చేసేసి వెళ్ళి చూద్దాం రండి. ఇదే ఎరువు మన ఆవుల నుంచి వచ్చేటటువంటి పేడను ఈ విధంగా అక్యుములేట్ చేసుకొని మనము దిబ్బలు దిబ్బలుగా వేసి పెట్టినాము. అది చూడండి ఇప్పుడు ఎరువుగా మారిపోయింది. ఈ ఎరువును మనం తీసుకెళ్ళి మన మడికాయల్లో వేసుకుంటాము. వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మంచి సారం అనేది మనకి లభిస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం దున్ని చేసినాను, మొన్న ఒక రీల్లో కూడా చూపించినాను. ఇప్పుడు ఇక్కడ వేరుశనగ లేకపోతే శనక్కాయలు వేస్తామా, లేదు అంటే మునగ ఇది ఉంది కదండి, డ్రమ్ స్టిక్, మునగ చెట్లు మంచి డిమాండ్ ఉంది అంటున్నారు. లేదన్నా పళ్ళ చెట్లు నాటేస్తామా చూస్తాను, ఆలోచిస్తున్నాను. ఎందుకంటే వ్యవసాయంలో సేంద్రియ పద్ధతిలో వ్యవసాయంలో సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండించుకుంటున్నాను. నాకైతే ఇప్పుడు కమర్షియల్గా దీని నుంచి సంపాదించే ఆలోచన లేదు కాబట్టి ఇంటికి ఎంత కావాలనో అంత కూరగాయలు మనము చిన్న ప్లేస్ ఉన్నా కూడా సరిపోతుంది కాబట్టి ఎక్కువగా కమర్షియల్గా వెళ్ళి ఎక్కువ మందులు కొట్టి దాని ద్వారా డబ్బులు సంపాదించేదానికన్నా మూసుకొని ఉద్యోగం చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిండే ఉద్దేశమే ఈ భూమిని బాగు చేయాలి, ఎరువులు లేకుండా పండించిన పంట తినాలని. మళ్ళీ ఇక్కడొచ్చి నేను కమర్షియల్గా దీని నుంచి సంపాదించే ఆలోచన ఉంటే సైలెంట్గా మళ్ళీ బ్యాక్ టు మన కోర్ జాబ్కే వెళ్ళిపోవచ్చు. కోర్ జాబ్ చేస్తూ ఇవి చేస్తున్నాను కాబట్టి మనకు సెకండరీ ఇన్కమ్ అనేది కూడా నాకు ఆలోచన లేదు. ఇది కేవలం ఒక ఆత్మసంతృప్తి, నా ఆరోగ్యం బాగుండాలి, మన పరిసరాలు బాగుండాలనేటువంటి ఉద్దేశమే కాబట్టి సాధ్యమైనంత వరకు పళ్ళ చెట్లు నాటేసి ఓన్లీ ఒక 10 సెంట్ల భూమిని మాత్రం నేను కూరగాయలకు కేటాయిస్తాను ఇక మీదట. దాంతో ఎటువంటి ఎరువులు ఏమీ వేయకుండా ప్రమాణం చేసుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ప్రతిసారి అనుకోవడం మళ్ళీ ఏదో ఒక విధంగా సెమీ ఆర్గానిక్గా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. కానీ ఇక మీదట మారాలి. మనం నలుగురికి ఉపదేశం ఇచ్చేటప్పుడు మనం పద్ధతిగా ఉండాలి, అది నేర్చుకోవాలి. సెల్ఫ్ క్రిటిసిజము, సెల్ఫ్ ఇది కూడా డిసిప్లైన్ అనేది ఉండాలండి, లేకపోతే కష్టం. రండి వెళ్ళి చూద్దాం ఇప్పుడు.
The neon signs light up the night.
మనం మామిడి తోటకి వెళ్దాము. ఇక్కడ వర్క్ జానకిరామ్ మానిటర్ చేస్తున్నాడు, కొద్దిగా టైం తీసుకుంటుంది ఈ వర్క్. అంతలోపల మనం మామిడి తోటకి వెళ్ళి అక్కడ మామిడికాయలు ఏ విధంగా కోస్తున్నారో చూస్తాను. సో ఈ విధంగా మనిషి యంగ్ ఏజ్లో అంటే మనకు శక్తి ఉండేంత వరకు అండి, ఎంత చేసినా మనం 50 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఏం చేయలేము. ఇది దేవుడిచ్చినటువంటి అవకాశం కాబట్టి శక్తి ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు ఇలాంటి పనులు చకచక చక అని మనము చేసుకునేయాలి. ఎందుకు అంటే మీరు ఎంత ఎంగేజ్గా ఉంటారో, ఎంత ప్రొడక్టివ్గా ఉంటారో అంత కాంట్రవర్సీస్ దూరంగా ఉంటారు. అదేవిధంగా ఎన్నో పనులు చేసుకోగలుగుతాము. సమయం అనేది చాలా విలువైనది. ఒక్కసారి సమయాన్ని మనం వృధా చేస్తే మళ్ళీ తీసుకురాలేము. కాబట్టి శక్తి ఇప్పుడు ఉందన్నమాట. 40 ఏళ్ళలో చేసే పనులు 50 ఏళ్ళలో చేయలేం కాబట్టి ఎంత సాధ్యమైతే ఇప్పుడు మనం ఇవన్నీ చేసుకుంటే నెక్స్ట్ 50 ఏళ్ళ తర్వాత కొద్దిగా కూర్చొని తినగలుగుతామో లేదో తెలియదు, కానీ కొద్దిగా ఉపశమనం అనేది లభిస్తుంది. రండి వెళ్ళి చూద్దాం అక్కడ.
చూడండి, మన మామిడి చేసినాము. ఇప్పుడు చూడండి, వెహికల్ కూడా వచ్చేసింది. ఈ వెహికల్లో ఇప్పుడు మామిడి కాయలన్నీ కోస్తున్నారు. ఎందుకంటే ఒక 2 అవర్స్ ఆరాలి. దానిలో వచ్చేటటువంటి ఆ రసం అనేది మొత్తం కారిపోయిన తర్వాత మళ్ళీ లోడ్ చేయాలి. లేకపోతే కాయ నల్లగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం ఎంతవరకు వర్క్ స్టార్ట్ అయింది, ఎంతవరకు వచ్చింది అనేది చూద్దాం రండి. రండి చూద్దాము. చందూర కాయలు అక్కడక్కడ నేను ఇప్పుడు కోసి పడేసిండే కాయలు చూపిస్తాను చూడండి. చందూర విధంగా చూడండి, ఇదే చందూర. మన తాత ముత్తాతల ఆస్తులు అనుభవించేదానికన్నా మన కష్టార్జితంతో సంపాదించిన ఈ మామిడి తోటలో ఈ పండును ఈ విధంగా చేతిలో పెట్టుకోవడం నిజంగా చెప్పలేనటువంటి అనుభూతి. మన కష్టం, నా కష్టం, నేను నా భార్య ఇద్దరు కష్టపడితే మాకు లభించిన ప్రతిఫలము ఇది. ఎవరికీ దీన్ని క్లెయిమ్ చేయలేము. కానీ ఈ తోట ఈరోజు నా కష్టార్జితంతో నేను కొనుక్కున్నానంటే దానికి కారణం మా నాన్న, మా చిన్నాన్న, మా చిన్నాన్న ఎస్ఆర్ ఈశ్వరన్. మేము వాళ్ళిద్దరి సహకారంతో ఆ రోజు ఈ మామిడి తోటను కొన్నాను నేను. వాళ్ళకి ఎప్పుడు నేను సదా కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉంటాను నేను. ఎలా మురుగప్ప పిలిలేదా? నాయన ఎక్కడా? ఎట్లా
కోసి చూడు పోయి.
పురుగులా?
అహో, లేదు, గట్టిగా ఉంది కాయ. మెత్తగా ఉంటే పులుగులు పడుతుంది. గట్టిగా ఉంది, కోసి చూడు, కోసి చూడు.
బాగుంది. అబ్బా అబ్బా ఓయ్ పాపమయ్య, ఒక మేస్త్రిని ఇట్లా పిలుచుకొని వచ్చి మామిడికాయలంతా పీకిస్తారు. కొంచెం కూడా మనసు బాగాలేదయ్యా నాకు నిజంగా. అదే అట్లా నువ్వు లేకపోతే అట్లా. ఒరే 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 ఒరే, ఇక్కడ చూడబ్బా. రవి, మిస్టర్ అలిగేష్. యో నువ్వు ఉండయా చాలుగానే.
అతను చెప్తే ఇంకేం చెప్పు.
ఎంత పుణ్యం తెలుసా ఇట్లా మామిడికాయలు కోస్తే. పాట పాడు రమేష, ఏదో ఒకటి పాడు,
ఏం పాట? ఉండు శంగాపుడు, ఏం పాట పాడుతున్నా?
ఏదో ఒకటి పాడాయా. పాడతావా లేదా? పాడయ్యా అంటే చూడు అవార్డు వస్తుంది. అమెరికాలో ఉండే వాళ్ళంతా చూసి సభాష్ అంటారు నిన్ను. ఇంత పాడు. హీరో మారుతి ఉన్నట్టు రవి.
చూడు చూడు.
రవి కొంచెం నవ్వురా రవి, చూస్తా అక్కడ చూడు.
సార్
రమేషా కొంచెం రా, ఎప్పుడు ఏడేయద్దు, నవ్వుతూరా, హీరో మాదిరి కనిపిస్తావు.
మీరు పాములు కొట్టే అమ్మాయి కూడా కానీ
రా ఇక్కడ రా, దగ్గర రా, రా. అంత దూరంలో ఉంటే ఎట్లా? అరే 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 అక్కడ చూడరాప్ప.
చినుకున్నాం ఇది.
ఒరే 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 ఒరే, ఇదా కెమెరాని ఈ లాగేశారు దోటిలా.
రంజని కొట్టుకో అయ్యే దోచి.
కెమెరా.
అట్లా గోవిందని చూపిస్తాముండ. గోవిందా అక్కడి నుంచి హాయ్ చెప్పరా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఉండదోయ్. కొంచెము అమృతం పడితేనే పాట వచ్చేదంట. మొన్న నిల్చుకో ఉన్నాడు, ఏం అట్లే గాల్లోనే తేలుతా ఉన్నాడు మొన్న.
ఎందుకు సార్ గమ్ముంటు సార్?
పాట పాడతాడు, గాల్లో తేలినట్లుందే గుండె తేలినట్లుందే అనేసి. అప్పుడు కెమెరా ఉండలేదే. సో ఈ విధంగా మన మామిడి తోటలో ఈరోజు చందూర పీక్తా ఉన్నాము. మన వర్కర్స్ అందరూ చాలా బిజీగా ఉన్నారు. ఇంకొక అరగంటలో పని అయిపోతుంది. అయిన తర్వాత కొద్దిగా ఆరబెట్టినాము పీకిండేటటువంటి మామిడికాయలను. ఆరిన తర్వాత అది లోడ్ చేసి భోజనం చేసుకొని మళ్ళీ వెళ్ళి వెయిట్ చూసేసి మనం మార్కెట్కి ఇచ్చేస్తాము. ఇది ఫస్ట్ టైం నేను చేయడము. కొద్దిగా కొన్ని తెలియని విషయాలు చాలా వరకు నేర్చుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైము మనం ఓన్గా చేయడం వల్ల లాభ నష్టాల గురించి పక్కన పెట్టండి. దీని నుంచి లాభం వస్తుందా నష్టం వస్తుందని కాదు, అనుభవం అనేది వస్తుంది ఒకటి. రెండవది ఏమంటే మార్కెట్ ఎలా ఉంటుంది, మార్కెట్ కరెక్షన్ ఏ విధంగా ఉంటుంది, మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ అనేది ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ టైంలో తీసుకెళ్తే మంచి మనకు లాభం వస్తుంది, ఏ టైంలో తీసుకెళ్తే లాభం రాదు, అదేవిధంగా దెబ్బ అంటే ఆర్థికంగా, అదేవిధంగా పంట నష్టం అనేది ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకు తెలిసి వస్తుంది అనమాట. అందుకే వయసులో ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు వీటినన్నిటిని చేయాలి. ఇదన్నీ కూడా రిస్క్ ఎందుకు చేసుకోవాలి అంటే ఇక్కడ ఒకటి చెప్తున్నానండి, అందరికీ నాలాంటి అవకాశం రాదు. నాకు ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి చేస్తున్నాను, అందరూ పాపం చేయలేరు. ఉండే వాళ్ళకి చెప్తున్నాను, ఎవరికైనా ఇలాంటి అవకాశాలు ఉంటే దయచేసి వారానికి ఒక రోజు మీరు మీ తోటను చూసుకోగలిగితే ఇటువంటి చేయండి. చేస్తే మీకే మంచి అనుభవం వస్తుంది. అంతే కదప్ప?
ఉంటుంది.
ఎట్లా
అది కొంచెం కొంచెము ఇది అనుభవం వస్తుంది.
అనుభవం వస్తుంది,
మనం తెలియకుండా కొంచెం కష్టపడితే.
వస్తుంది. పోను పోను ఒక సంవత్సరం, ఈ సంవత్సరం తెలిసా, నెక్స్ట్ సంవత్సరము ఈ సంవత్సరం చేసిన తప్పులో సేల్ తెలిసి వస్తుంది.
అవునవును. దాన్ని కరెక్ట్‌గా ఎట్లా చేయాలని మనం తెలిసిపోతాం.
చూడండి, ఇట్లాంటి వాళ్ళు వీళ్ళతో పాటు మనము ట్రావెల్ చేస్తే మనకు కొన్ని విషయాలు తెలిసి వస్తుంది. తరుణం అంటే ఏమి, ఎప్పుడు వస్తుంది మామిడికాయ, ఖాతా అనేది మన చేతికి ఎప్పుడు వస్తుంది, మనం హార్వెస్ట్ అంటాం కదా, ఏ టైంలో ఏ కాయలు వస్తుంది చేతికి, ఎప్పుడు వేయాలి.
హ్మ్. అవునవును.
మన లీజుకి ఇచ్చే ముస్లిం సోదరులు ఉంటారు కదా, వాళ్ళతో ట్రావెల్ చేయండి, వాళ్ళు తెలియని విషయాలు చాలా నేర్చుకోవచ్చు వాళ్ళ నుంచి. సో ఇదంతా లైఫ్ టైం ఎక్స్పీరియన్సు. ఇది ఇచ్చేటటువంటి ఎక్స్పీరియన్సు మీరు వేరే ఏ రంగంలో అయినా మీరు రాణించగలుగుతారు. ఎందుకంటే ఇది చాలా హార్డ్ అండ్ రస్టిక్గా ఉంటుంది. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో దీని రియాలిటీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మనం నేర్చుకోవచ్చు. సరే, ఇప్పుడు మళ్ళీ మనం ఫామ్ హౌస్కి వెళ్ళి భోజన ఏర్పాట్లు చేద్దాం మన వర్కర్స్కి అందరికీ. వెళ్దామా? ఈ విధంగా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకు ఇక్కడ ఫామ్ హౌస్ దగ్గర ఈ పంట పొలాల్లో వర్క్ ఉన్నప్పుడు, అదేవిధంగా మామిడి తోటలోనూ వర్క్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనం అనుకోకుండా కొన్ని పనులన్నీ ఒకే రోజు స్కెడ్యూల్ అయిపోతాయి. ఎందుకంటే అలాంటప్పుడు మనం చేసుకునేయాలండి. ఎందుకంటే ఎప్పుడైతే మనకు మనుషులు అందుబాటులో ఉంటారో అప్పుడు మనము ఈ పనులన్నీ చేసుకోవాలి. లేదంటే ఏమవుతుందంటే కష్టం. ఈ కాలంలో నీకోసం ఎవరూ రారు, నువ్వే నీ పని కావాలంటే నలుగురితో మంచి పరిచయాలు పెంచుకొని మనం వాళ్ళతో ట్రావెల్ చేయాలి. ఇప్పుడు నేను చేస్తున్నది కూడా అదే, ఒక మంచి రిలేషన్షిప్ను నేను మెయింటైన్ చేస్తూ ఒక ర్యాపో బిల్డ్ చేసుకుంటున్నాను ఇక్కడ ఉండేటటువంటి సరౌండింగ్ విలేజెస్తో. వాళ్ళు మనకి ఎలా అంటే ఒక బలంలాగా అనమాట. ఏది కానీ మనం మన కారు, మన స్తోమత, మన అంతస్తు ఇవన్నీ ఇక్కడ పనికిరాదు. ఇక్కడ రైతుగా ఉంటే వాళ్ళు మిమ్మల్ని రైతుగా ట్రీట్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారు. మనం కన్నడాలు అంటారు బందా అంటారు, ఆ బందా చూపించిన అంటే కేర్ చేయరు అనమాట. ఇక్కడ చూడండి, కాల్స్ ఇలా వస్తూనే ఉంటాయి నాకు. చెప్పు రమేష్, అనుకోళ్ళు ఎన్ని కావాలా? పంపిస్తానులే, పంపిస్తా. అన్నము నీళ్ళు అనుకోళ్ళు అన్నీ పంపిస్తాను ఇప్పుడే. పంపిస్తాను. వచ్చినాను, వంట అంతా చేసి పెట్టేసినాను. చూడండి, ఎందుకు నేను వంట వచ్చిన వెంటనే వంట పెడతాను అంటే, నాన్న డయాబెటిక్ పేషెంట్, దాంతోపాటు ఎవరైనా మన వాళ్ళు వచ్చినా కొంతమంది షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకు 12:30 1 o'clock lunch కానీ లేకపోతే షుగర్ డౌన్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి నేనేం చేస్తానంటే వచ్చిన వెంటనే వంట స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా 12:45 అయింది. నాన్న నుంచి కాల్ వచ్చింది, భోజనం పంపించు అనేసి. సో ఇప్పుడు కానీ ఇప్పుడు నేను స్టార్ట్ చేసినానంటే 2 అవుతుంది. అనవసరంగా షుగర్ డౌన్ కావడము, దానివల్ల ఒక 2 days health upset కావడము, ఇవన్నీ ఉండకూడదు. ఏడ్రా దొరికి ఆ పనస పండు కింద పడిపోయిందా? కోసి తింటామా? మాగిందా లేదా? ఇంకా మాగిపోయిందా? సరే ఉండరా, సాయం మధ్యాహ్నం కోసి ఏమే మనమందరూ తింటాం ఈరోజు. పనస పండు పార్టీ చేసుకుంటాం, సరేనా? కొంచెం ముందు బిజీగా ఉందని పనులన్నీ అయిపోయి అయిన వెంటనే వచ్చి కోస్తాను, సరేనా? చూడండి, లంచ్ పంపిస్తున్నాను. ఇది అన్నం, అదేవిధంగా లోపల సాంబార్ ఉంది, మరి పెరుగు, దీంతో చూస్తానంటే రసం, 2 పేపర్ ప్లేట్స్, నీళ్ళు, వాటర్ గ్లాసులు. ఇప్పుడు కనిపిస్తాను చూడండి. సో ఇది లంచ్ అక్కడ తోటలో మా నాన్నకు, అక్కడ డ్రైవర్కి పంపిస్తున్నాను. నెక్స్ట్ మనం ఇక్కడ భోంచేద్దాం. సో వ్యవసాయం అంటే ఈ విధంగా ఏదో ఒక పనులు ఉండనే ఉంటుందండి. ఒక రోజు కూడా మనకు స్థిమితంగా ఇంకేం పని లేదులే అనేటటువంటి రోజు ఉండదు. ప్రతిరోజు ఒక ఛాలెంజ్, ప్రతిరోజు ఏదో ఒక వర్క్ ఉంటుంది. సో కాబట్టి తీరిగ్గా కూర్చొని కాలక్షేపం చేసేటటువంటి పరిస్థితులు అయితే ఉండదు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు మా నాన్న అంత బిజీగా ఉండేవాడు. స్కూల్ అయిన వెంటనే పరిగెత్తి వెళ్ళేవాడు. మమ్మల్ని చాలా అసలుకు పట్టించుకోవడం లేదే, అందరూ టూర్లకు పోతారు, ట్రిప్పులకు పోతారు అంటే ఆ కాలంలో ఆర్టీసీ బస్సేలేండి, ఎర్ర బస్సు. మేము మాత్రం ఇక్కడే ఉండిపోయే వాళ్ళమే అనుకునే వాళ్ళము. వ్యవసాయంలో ఉంటే అన్నీ త్యాగం చేయాలండి. ఇదే ఏ ఫ్యాక్టరీ?
ఫ్యాక్టరీనా?
మన చిత్తూరు దగ్గర, తమిళనాడు.
కాదు కాదు, ఇక్కడ తమిళనాడు. నల్లగా జీడి
ఇదేమి ఇట్లా అందేస్తే మనకు తూకం తక్కువ అయిపోతుందా?
కొంచెం పోయింది కాదు. అది అదే అది ఇంకా ఇంకా రెండు లక్షలు ఆడే ఒకే దగ్గర.
తూకం కాదు, వాళ్ళు జ్యూస్కి ఎత్తుకొని వెళ్ళేదాన్ని.
ఈ ఒక్క
అంటే మామిడి తోట ఉన్నంత మాత్రాన లాభాలు వస్తుంది అంటే పొరపాటే. ఎందుకంటే పరిస్థితి చూడండి ఏ విధంగా ఉంది. తెల్లవాటి నుంచి ఉరుకులు పరుగులు అనమాట. లీజుకి ఇస్తే ఒక సమస్య, లీజుకి ఇవ్వకపోతే ఈ సమస్యలు అనమాట. కానీ వీటినన్నింటినీ మనం భరించాలి, ఫేస్ చేయాలి. చేసినప్పుడే మనకు దీనిలో ఉండేంటి లోతులు అనేది అర్థమవుతుంది. ఒకసారి కాకపోయినా భగవంతుడు అనేవాడు ఉంటాడండి. ఒకసారి మనకు లాభాన్ని ఇవ్వకపోయినా ఇంకోసారి ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన నీకు కాలేదు పిత్తలాటమా?
ఆయా. నాకేం లేదు.
ఓ
నేను చెప్తాను.
సరే చూస్తాం, గమనిస్తాం. ముందు రమేష్కి పిత్తలాటం అయిపోయింది.
ఆడ తెలుసు అని చెప్తుంది, నేను పోయింది అని చెప్తున్నా. ఆ తెలిసింది కదా అబ్బా, ఏడ పోతుంది ఏడ వస్తుందని. ఇది మామూలు చెప్తాం చూడు, ఇది బాగా తెలిసి అడుగు, ఆడు అడుగు, మాకందరూ తెలుసును.
అడుగు. చూడు రమేష, ఇప్పుడు నేను నీకు చూపిస్తాను చూడు, ఉలగమంతా చూపిస్తుంది.
బా నువ్వు గమ్ముంటావు సమయం అయ్యో సమాచారం నాకు తెలుసును, ఏమునమ్మా
ఎట్లా ఎట్లా నా సమాచారం బాగా తెలుసా నీకు?
నీకు నాకు బాగా తెలుసు, ఏడు బాగా తెలుస్తుంది, ఏడు చూపిస్తుంది కదా నీకు
ఎట్లా హుషారుగా ఉండాలి అట్లయితే.
నిజమే తల్లి అది.
అవును, అదేమో కరెక్టే.
సరే అనుకోలేదు.
என்னடே முனியம்மா,
ఎన్నాడా పాడా పాడా
என்னடே முனியம்மா, உன் கண்ணிலே போனோம், நீ முன்னாலே பொண்ண பின்னாலே வந்தோம்.
எப்பதான் பணிக்கு ஆயிருக்கு நீ.
பாடையா, இன்னொரு பாட்டு பாடையா. எவ்வளோ அழகா பாடுற, பாடையா. பாடி, நீ ஒரு பாட்டு பாடு, பாடி.
உனக்கு மனசாங்க
இதோ நீ பாடையா. ஆ, இவர் மியூசிக் வாசிக்கிறாரு. ஆ ம் ம் அது எப்படி, அது எப்படி?
எப்படி நம்ம மாதிரியே நாமளே போக வச்சுக்கிறது. ஆமாம், நான் தப்பாயிட்டேன்.
ஆ ஆ
அதெல்லாம் மொத்தம் அங்கே தெரியல உனக்கு.
இதில் தெரியாது,
நீ அப்படின்னு சொன்னா நீ எனக்கு சொல்ல மாட்டாங்க.
சொல்ல வேண்டாம். ஆ ஆ ஆ வீட்லாண்டில் இருந்தாலும் தெரியுமா?
நீ வீட்டில் கூட இரு, நான் என்ன அங்கே வேலை செய்கிறேன், உனக்கு நல்லா தெரியும். இதே கேமரா இதே போய் பிடிச்சான் போய்.
அப்படியே பிடிச்சிட்டான்.
ஆனால் நான் எங்கே இது வேண்டுமாலி பார்த்து போனது அங்கே தான் போச்சு.
ம் ஆ இப்போ இங்கே இப்போ கேமரா போட்டிருக்கிறேன் நான், யாருக்குமே தெரியாதா?
நீ போட்டுக்கிறது எனக்கு தெரியும். நான் இந்த ரெண்டு காய் எடுத்துன்னு போனா கூட
இப்போ நேற்று திருடினாங்க, யாரு எப்படி எல்லாமே தெரியும் எனக்கு.
சரியா, இந்த ரெண்டு காய் கையில் பிடிச்சிக்கிறேன், உனக்கு அங்கே நல்லா தெரியுது.
ம் ம் ஆமாம்.
எனக்கு நீ சொல்ல மாட்டா.
ஆடா ஆடா ஆடா. பைடு பரப்பா எவ்வளோ அழகாக பேசுகிறான். டெக்னாலஜியா.
మొత్తం కాయలు మనం ఇప్పుడు మొత్తం కాయలు ఇప్పుడు లారీకి ఎక్కిచ్చేసినాము. ఇప్పుడు వెళ్ళి వెయిట్ చేసి మార్కెట్లో వేసేయడమే. దాదాపు ఈరోజు ఒక 6 అవర్స్ పని ఇది. ఇది కొన్ని మిగిలిన కాయలు, కాయలు, అదేవిధంగా మార్కెట్లో యాక్సెప్ట్ చేయనటువంటి కాయలు ఇవి. ఇవి ఇప్పుడు మన ఫామ్ హౌస్ తీసుకెళ్ళి 2-3 రోజులు మాగేసి తర్వాత మళ్ళీ మార్కెట్ యాక్షన్లోకి పంపిస్తాము. ఇది కూడా ఇంకొక ప్రాసెస్, ఇంకో 2-3 రోజులు అవుతుంది. అది ఏ విధంగా ఉంటుందని కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఫామ్ హౌస్కి వెళ్ళి వీళ్ళకందరికీ భోజన ఏర్పాట్లు చేయాలి. అంతే అండి, ఈరోజు కంప్లీట్గా నా డే ఏ విధంగా ఉంటుంది, ఫామ్ హౌస్లో ఒక్కొక్క రోజు ఎంత బిజీగా ఉంటుంది, ఏమేమి పనులు చేపిస్తాను అనేది నేను చూపించినాను. ఇక్కడితో నేను ఈ వ్లాగ్ కంప్లీట్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మనం కలుసుకుంటాము. హోప్ నేను అన్నీ కవర్ చేసినానని అనుకుంటున్నాను. ఏదైనా మిస్ అయింటే నెక్స్ట్ వ్లాగ్లో నేను కవర్ చేస్తాను. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి నన్ను ఎవరు చూడలేదనుకుంటుంది, కానీ ఆ పిల్లిని అందరూ చూసింటారు. ఇక్కడ కూడా ఇదే పరిస్థితులు. ఈ దొంగలు చూడండి, మనిషిని చూసిన వెంటనే డిటెక్ట్ చేసి వెంటనే మనకు సైరన్ మోగిస్తుంది. సీసీ కెమెరాలు అన్నీ ఫిక్స్ చేసిన తర్వాత నా భూమికే కాదండి, సీసీ కెమెరాలు అది 360 డిగ్రీలు రొటేట్ అయ్యేటప్పుడు మన పక్కన ఉండేటటువంటి రైతు భూములను కూడా కవర్ చేస్తుంది.
ఇది సెన్సార్ ఆటోమేటిక్గా.
ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టకపోయినా ఈశ్వరుడు సీసీ కెమెరాల రూపంలో ఖచ్చితంగా మనకు భగవంతుడు ఈ దొంగలను పట్టిస్తాడు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎటువంటి దొంగ కానీ ఈ సీసీ కెమెరాల కన్ను నుంచి తప్ప మీరు గోడ దుంకి, ఫెన్సింగ్ దుంకి లోపలికి వచ్చి ఇలా మామిడి కాయలను దొంగలిచ్చే ప్రయత్నంలో కానీ సీసీ కెమెరా ఫేసు, మీ మోషన్స్ అన్నీ డిటెక్ట్ అయిపోతుంది. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. మామిడి కాయల కోసం వచ్చి అనవసరంగా మీ రిస్క్లో పెట్టుకోవద్దండి. అంటే ఒకసారి పోలీస్ మెట్లు ఎక్కినారు అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనేది మీకు తెలుసు. కాబట్టి ఇకనైనా దయచేసి ఈ దొంగతనాలు.